శత్రువు బారిన లేకపోతే నిన్ను ఇబ్బంది పెట్టే వారిన పడకుండా, వారి బారిన పడకుండా దేవుడు నిన్ను సేవ్ చేస్తూ ఉండొచ్చు. ఆయన వాళ్ళని అడ్డగిస్తూ ఉండొచ్చు. ఇప్పటికి చాలాసార్లు నీ విషయంలో అడ్డగించాడు ఆయన. నీకు దుర్మార్గం జరగకుండా, నీకు అన్యాయం జరగకుండా, నీకు ద్రోహం జరగకుండా, అది నీ పిల్లల విషయంలో కావచ్చు, నీ విషయంలో కావచ్చు, నీ యజమానుడి విషయంలో కావచ్చు, యజమానురాలి విషయంలో కావచ్చు, దేవుడు చాలా విషయాల్లో చాలాసార్లు నిన్ను అడ్డగించి ఉండొచ్చు, నీ వారిని అడ్డగించి ఉండొచ్చు, లేదా వాళ్ళ మీదకి వచ్చేటువంటి ఉపద్రవాలను అడ్డగించి ఉండొచ్చు. ఎంతమంది ఒప్పుకుంటారు? నా విషయంలో అయితే చాలాసార్లు మరణాన్ని అడ్డగించాడు, రోగాన్ని అడ్డగించాడు, సమస్యలను అడ్డగించాడు, శత్రువులను అడ్డగించాడు అన్న నేను ఎరుగుదును అన్నోళ్ళు చేతులు ఎత్తండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన అడ్డుపడకపోతే, ఆయన అడ్డగించకపోతే నీ చరిత్ర నా చరిత్ర ఎప్పుడో. కాబట్టి మన విషయంలో దుర్మార్గత జరగకుండా దేవుడు అడ్డగించువాడై ఉన్నాడు.